Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే మనకు శంషాబాద్ సరౌండింగ్లో ఉంటుంది ల్యాండ్. Shamshabad Mandal, Ranga Reddy District వస్తుంది. మనకు శంషాబాద్ నుంచి దాదాపు ఒక పది కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ వర్ధమాన్ కాలేజీ దగ్గర నుంచి ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అలాగే మనకు ఫ్రంట్ సైడ్లో వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఈ ల్యాండ్కు. ఈ ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ల్యాండ్ ఫేసింగ్. అలాగే ముప్పై ఫీట్ల మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఈ ల్యాండ్కు. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. అలాగే క్రిస్టల్ క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. Red Soil మూడు ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ ఇది. మనకు చాలా దగ్గర ఉంటుంది శంషాబాద్కి. అలాగే దీనికి దగ్గరలో విల్లా ప్రాజెక్టు కూడా స్టార్ట్ అయింది. ఆ విల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందంటే ఈ బడ్జెట్లో కూడా మనకి ఈ ల్యాండ్ అనేది దొరకదు ఫ్రెండ్స్. మనకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే, సీరియస్గా తీసుకునే బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? సైట్ విజిటింగ్కు చూడడానికి లేదంటే ల్యాండ్ నచ్చి ఓనర్ తోటి సిట్టింగ్లో కూర్చొని మాట్లాడ ల్యాండ్ ప్రైజు మాట్లాడుకోవడానికి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.